Audio Jungle.
అందరికీ నమస్కారము. నా పేరు కళావతి. నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో మెంటర్గా వర్క్ చేస్తున్నాను, కావలి డివిజన్, కావలి మండలంలో. ఇక్కడ వచ్చి మేము నెలలో 4 సార్లు సోమవారం కానీ, శుక్రవారం కానీ, బుధవారం కానీ ఇలా మేము స్టాల్ అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. ఎందుకు అంటే మనకు రైతుల్ని మోటివేషన్ చేసుకుంటూ ఆ మంచి ఆహారం అందించడంలో మేము ముందడుగు వేస్తున్నాము. ఇక్కడ మా డివిజన్లో ఇక్కడ మా మెంటర్సు ప్లస్ అదేవిధంగా మన ఎఫ్ఎస్లు, మా క్యాడర్సు అందరము కూడా దగ్గరగా ATM కావచ్చు, ఏ గ్రేడ్ కావచ్చు, మోడల్స్ అనేది వేసుకోవడం జరిగింది. ఇక్కడ దగ్గర ఉన్న వేసుకొని పండించినటువంటి వాటిల్లో ఇక్కడ మేము ఇక్కడ తెచ్చి స్టాల్ పెట్టుకొని అమ్ముకోవడం అనేది జరుగుతుంది. మాకు ఇక్కడ కూడా సహకారం అనేది.
నమస్కారం అండి. నా పేరు రోజా. నేను కావలి డివిజన్లో మెంటర్గా పనిచేస్తున్నాను. మేము ఇక్కడ ప్రకృతి వ్యవసాయ సిబ్బందిగా ఇక్కడ వచ్చేసరికి కూరగాయలు, మా పొలాల్లో పండినటువంటి కూరగాయలను తీసుకొచ్చి ఇక్కడ ఒక స్టాల్గా మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ముందుగా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా district project manager DPM Malakondaiah sir గారు, అదేవిధంగా మేము పండించినటువంటి ఉత్పత్తుల్ని మార్కెటింగ్ చేసుకోవడానికి మమ్మల్ని ముందుండి ప్రోత్సహించి నడిపిస్తున్నటువంటి కోటి సార్ గారు, అదేవిధంగా మమ్మల్ని ఒక టీమ్గా మెంటర్స్ అండ్ ఫార్మర్ సైంటిస్ట్ని ఒక టీమ్గా నడిపిస్తున్నటువంటి డిపిపి కరీమున్నిసా మేడం గారు, వీరందరి ప్రోత్సాహంతో మేము ఈ రోజున ఉదయం మెంటర్స్ మరియు ఫార్మర్ సైంటిస్ట్.
నమస్కారం అండి. నా పేరు శ్రీహరి. నేను ఆనమడుగు ఆర్బీకే నుంచి వర్క్ చేస్తున్నాను ఎఫ్ఎస్గా. ఇక్కడ ఏంటంటే మనం ఇప్పుడు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఆరోగ్యం అనేది మనం ఎక్కువ పాడవడం చూస్తున్నాం. రకరకాల జబ్బులు రావడం, ఏవి గుండె జబ్బు కానీ క్యాన్సర్ కానీ అట్లాగా రావడం జరుగుతుంది. వాటిని మనం ఏంటంటే అరికట్టాలనే ఉద్దేశంతో ఈ కెమికల్స్ లేకుండా ఏ అయితే మనం పండిస్తున్నామో ఆ పంటని మనం మార్కెటింగ్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ఎటువంటి మందులు కానీ పెస్టిసైడ్స్ కానీ వాడకుండా మనం న్యాచురల్గా గో ఆధారిత అంటే ఆవు మూత్రం, ఆవు పేడ.
నమస్కారం, నా పేరు ఎం రాజేష్. నేను ఎఫ్ఎస్గా పనిచేస్తున్నాను, కావలి డివిజన్ సర్వపాలెం ఆర్ఎస్కే నుండి. ఇక్కడ నేను ఈరోజు నా ATM model A grade మోడల్లో ఈ కూరగాయలు, పాలు, స్వీట్ కార్న్ అలాంటివి తేవడం జరిగింది. ఇక్కడ కావలి డివిజన్ మొత్తంలో అమ్మడానికి తీసుకొచ్చాం. మా మెంటరు మా DPP madam ఆదేశాల మేరకు నేను ఇట్లా తీసుకొచ్చాను. ఇట్లా ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మన ఆరోగ్యం మళ్ళీ ప్లస్ భూమి ఆరోగ్యం రెండు.